Hello hi friends, welcome back to my channel. ఈ రోజు ఒక మంచి బ్లాగ్తో మేము ముందుకైతే వచ్చా. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి, చాలా బాగుంటది. ఇప్పుడు వచ్చేసి మేము శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణకు అయితే వెళ్తున్నాము. ఇది శివరాత్రి రోజు నుంచి ఐదవ రోజు అయితే జరుగుతుంది అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఇంకా ఫోర్ కిలోమీటర్స్ లేదా ఫైవ్ కిలోమీటర్స్ అయితే అక్కడ గిరి ప్రదక్షిణ అయితే ఉంటదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి రామాపురం రూట్లో అయితే వెళ్తున్నాము. ఎవరికైనా గిరి ప్రదక్షిణ తెలుసుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. అరుణాచలం అయితే పద్నాలుగు కిలోమీటర్లు ఉంది కదా, సో ఇది వచ్చేసి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అనమాట. ప్రతి పౌర్ణమికి ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుంది. ఇది శ్రీకాళహస్తి నుండి జరుగుతుంది అనమాట. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలుసుకోండి, అండ్ చాలా బాగుంటది. సో ఎవ్రీ ఇయర్ అయితే జరుగుతూ ఉంటది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ డ్యామ్ లా ఉంటది అనమాట. ఇక్కడ ప్రాజెక్టులు అవన్నీ జరుగుతున్నాయి. సో అందరం అయితే అందరం కలిసి ట్రాక్టర్లో అయితే వెళ్ళాము. గుడి అయితే చూడక్కర్లేదు, ఫుల్ జనాలు అనమాట. అందులోనూ సండే పడింది గిరి ప్రదక్షిణ ఐదవ రోజు. అసలు చాలా జనాలు అయితే వచ్చారనమాట. ఈ సంవత్సరం ఇక్కడైతే మంచి ముగ్గు అయితే వేశారు. సో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు మీరు కూడా. సో అందరైతే ఇంకా ముగ్గు చూసేసిన తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి గిరి ప్రదక్షిణ నుంచి అంటే అమ్మవారు ఇంకా దేవుడు కూడా ఇంకా రాలేదనమాట. సో ఇక్కడ విగ్రహాలు అయితే పెట్టారు. ఇది కూడా నార్మల్ గా మండపం లాగా ఉండేది. సో ఇక్కడ అందరూ ఆగుతున్నారని చెప్పేసి ఇక్కడ శివుడు పార్వతిని అయితే ప్రతిష్ఠించారనమాట. సో మేము వెళ్ళేసరికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మంచిగా అయితే దండం పెట్టుకున్నాము. అమ్మవారు ఇంకా ఆయన అయితే మంచిగా కనిపించారు. పట్టు బట్టలతోని నందీశ్వరుడు పైన ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా వెళ్ళాం కదా, వెళ్తున్నప్పుడు మాకు అవి జాకెట్టు గాజులు అవన్నీ కూడా ఇచ్చారు. సో ఎదురుగా అయితే డ్యామ్ లో ఇక్కడ శివ శివుడిని అయితే కట్టారు. సో వైజాగ్ లో కైలాసగిరిలో ఎట్లా ఉంటుందో శివుడు ఇక్కడ కూడా అట్లే ఉందన్నమాట. మీరు గమనించారో లేదో, శ్రీకాళహస్తి కొండపైన కూడా సేమ్ శివుడు పార్వతి వైజాగ్ కైలాసగిరిలో ఎట్లుంటుందో సేమ్ ఇక్కడ కూడా అట్లే ఉంటది. నేనైతే అక్కడి నుంచి ఇక్కడ కాపీ చేశారనమాట. సేమ్ అట్లే ఉంటారు. ఇంకా వైట్ పెయింట్ తోనే వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి సింగిల్ శివుడిని మాత్రమే ప్రతిష్ఠించారు. చాలా పెద్ద విగ్రహము. అక్కడికి వెళ్ళి చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా వాటర్లో దిగేసి చల్లుకున్నాం అనమాట వాటర్ని. ఇంకా వెళ్తున్నాము రామపురం రూట్ సైడ్. అక్కడైతే ఇంకా జనాలు తక్కువ ఉంటారు, అక్కడైతే కూర్చోవచ్చు అని చెప్పేసి. చూడండి, మేము వెళ్ళేటప్పటికే ఫుల్ జనాలు ఎక్కువైపోయారు అనమాట. దిశ్వాకి నాకైతే ఫుల్ అసలు ఎండ అంటే ఎండ కాదు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి అక్కడ ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. వెళ్ళే భక్తులకు అందరికీ అంటే గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు అందరికీ ఇట్లా వాటర్ తోనైతే ట్యాంకులతో వాటర్ అయితే తడుపుతారు. ఎందుకంటే రోడ్డు బాగా వేడిగా ఉంటది కదా, సో అది చల్లపరచడానికి ఇట్లా ట్యాంకులతో అయితే వాటర్ కలుపుతారు అనమాట, వాటర్ తడుపుతారు.
ఇంకా మేము
మేము డ్యామ్ దగ్గర నుంచి ఇటువైపు కూర్చున్నాం కదా, ఈ కార్లు వెళ్ళే ప్రదేశం నుంచే ఇంకా దేవుడు అయితే వెళ్తారు. సో చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. కాళహస్తి గుడిలో నుంచి పొద్దున్న నైన్ కి ఇలా బయలుదేరితే ఇక్కడికి వచ్చేటప్పటికి త్రీ అవుతుంది అనమాట. నేను ఇందాక చూపించాను కదా జాకెట్ గాజులు ఇచ్చారని అవన్నీ, అవి వేరే అత్తమ్మ అయితే చూపిస్తున్నారనమాట. ఇంకా త్రీ థర్టీకి అయితే దేవుడు రావడం స్టార్ట్ అయ్యారు. ఇదైతే ఒకే అతను మోస్తున్నారనమాట. ఎంత బాగా అదృష్టం అనుకోవచ్చు, ఏదైనా దేవుడి పని చేసినా దేవుడి గురించి చేసినా చాలా బాగుంటది. ఇంకా అందరం అయితే దేవుడు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
చూస్తుండగానే త్రీ థర్టీకి ఇలా వచ్చేసారనమాట. ఫస్ట్ అయితే గంగమ్మ తల్లిని అయితే తీసుకొచ్చారనమాట. ఎంత బాగా అనిపించారంటే అమ్మవారు గోల్డ్ అంటే సిల్వర్ కలర్ శారీ పెట్టుకొని ఆ జడ ఆ ఆభరణాలు మంచిగా అనిపించింది. వెనకాతల శివుడు పార్వతి కూడా మంచిగా అనిపించారనమాట. ఇవి నిన్న అంటే ముందు రోజు కళ్యాణం చేసి తీసుకొస్తారు. ఇంకా మరుసటి రోజు గిరి ప్రదక్షిణ అనమాట. దేవుడు అందరి చుట్టూ తిరుగుతారు కదా, అట్లా తిరుగుతూ ఇలా మండపాలు ఉంటాయి ఒక్కొక్క అక్కడక్కడ. అలా మండపాల దగ్గర నించోబెట్టి ఇక్కడ మోసే వాళ్ళు కూడా రథాల మీద మోయరనమాట. భుజం పైనే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ మోస్తూ ఉంటారు. ఇట్లా మండపాలు కనిపిస్తాయి కదా, ఆ మండపాల దగ్గర నిలబెట్టుకొని కాసేపు రెస్ట్ తీసుకొని దేవుడికి కూడా ఉండేవాళ్ళు అంటే పొలిమేరల దగ్గర హారతి కొబ్బరికాయ అవన్నీ కొట్టుకొని వెళ్తూ ఉంటారనమాట. సో నిజంగా చాలా గ్రేట్ మోసే వాళ్ళు అయితే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ మోయాలి. ఒకసారి మీరే ఆలోచించండి అన్ని కిలోమీటర్స్ మోయాలంటే. ఇంకా మంచిగా అయితే దేవుణ్ణి చూసుకొని చాలా బాగా దర్శనం అయితే అయిందనమాట. మంచిగా అనిపించింది దేవుడిని అయితే. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇది నాకు వ్యూస్ కోసమో లైక్ల కోసమో కాదు, తెలియని వాళ్ళ కోసం అనమాట. ఎవ్రీ ఇయర్ గిరి ప్రదక్షిణ ఉంటుంది, అది చాలా బాగా జరుగుతుంది. మీరు ఫుడ్ గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటర్ కానీ ఫుడ్ కానీ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఎక్కడ పెట్టినా కూడా పెడతారనమాట. ఆకలితో వెళ్ళే ప్రసక్తే లేదు. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇది దర్శనం చేసుకోండి, ఎందుకంటే పెద్ద పెద్ద ఎక్కడెక్కడికో మనం వెళ్ళవసరం లేదు, మన చుట్టుపక్కల కూడా ఉంటాయి అనమాట. సో తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియోని అయితే పెడుతున్నాను. సో అందరూ వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడు అయితే గుడికైతే తీసుకెళ్లిపోయారనమాట. ఇంకా మేము కూడా దేవుడు అటు వెళ్ళగానే ఇంకా ట్రాక్టర్లో ఇంటికైతే బయలుదేరిపోయాము. మంచిగా ట్రాక్టర్లో వెళ్ళాము, ఇంకా అందరం కలిసి అయితే ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్లీజ్ లైక్ చేయండి. అంతే ఇంకా video. Bye bye, thanks for watching.